మానిటర్ కాకుండా పోనా ముందుకు పో. తిరిగేసి వచ్చిన తర్వాత సార్ అంతా అయిపోయింది.
మీకు ప్రాబ్లం ఉంటే అప్పుడు వాళ్ళు కానీ చేయకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. మీరు కాగితం కనీసం ఏ ఏ నెంబర్లు నోట్ చేసుకోండి, బాడీకి ఇచ్చిన
ఎంతమ్మా మీ రూమ్ నెంబర్ ఎంత?
చేసుకోండి, రాసుకోండి.
మీ కిరాసిన్ ఫోన్ మా
ఎవరెవరు బాడీకి ఇచ్చినా అని రాసుకోండి.
రండమ్మా.
మా ఓమా, ఎవరైతే బాడీకి ఉంటున్నారో వాళ్ళ నెంబర్లు రాసుకొని అవతల వాళ్ళు క్యాన్సిల్ చేసి వీళ్ళకి అలొకేట్ చేయండి.
ఏది G1 rent phone ఏది? రెంట్ ఫోన్
ఉండే వాళ్ళకి ఆక్యుపేషన్ ఉంటారు.
ఓకే సార్, సరే.
మొత్తం క్యాన్సిల్ చేయండి ఎవరైతే బాడీకి ఇస్తున్నారో వీళ్ళు. కనీసం ఏరేమా ఇదే ప్రాబ్లం. అదే మనం ఎన్నిసార్లు చెప్పినా మీ సొంతం అనుకున్నావా? ఎవరిని అడిగి కట్టారు?
పెట్టుకున్నాను, నాకు ఎవరు లేదు, నేనే కట్టుకున్నాను.
అరే ఎవరిని అడిగి కట్టావన్నా? ఎందుకు కట్టుకున్నావు? ఎట్లా అడిగి చేస్తావు? తీసేయండి. రేపు రాకపోతే పోలీసులు వచ్చి మొత్తం కోల్తీస్తారు. తీసేయండి రేపు.
అది ముందు ఇది ఫస్ట్ ఇది నేను చూసాను.
కాదు, ఇక్కడ కట్టిన వాళ్ళు ఎవరు? ఇది ఎవరిది?
చెత్త బండి డబ్బాలు పెట్టాలా? మామూలుగా నిండా వచ్చేస్తున్నారు కాపురాలు ఇళ్ళల్లో.
ఇది ఒకసారి డి గారు,
ఆటోలు లేవు, బస్సులు లేవు.
ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆక్యుపెన్సీ చాలా, అంటే 3000 ఏ యూఎల్బి కింద వస్తుంది.
500 బాడిగ ఎంత?
మనం నెల్లూరేనా? సరే, ఈ పాయింట్ నోట్ చేసుకొని కమిషనర్ గారికి అండి. గార్బేజ్ వాటికి ఏం చేయొచ్చు మనం అంటే బేసిక్గా వాటికి ఈజీ
ప్రాబ్లం ఉండదు. ఎవరి పాలు డ్యూటీకి వెళ్తే సాయంత్రం వచ్చేస్తారు.
ఆర్టీసీకి లేదు, నేను ప్రకారం చేయరు. మనం కాలనీలో ఒక మంచి ఇంటెన్షన్తో కట్టాము.
పెట్టుకోవాలా?
మీరు అడిగే ప్రశ్నకి సమాధానం కూడా మీరే చెప్పాలా? మీరు నన్ను ఈజీ అడగడం చాలా. నేను వచ్చి నీ బండి ఎక్కడ పెట్టామని చెప్పను, కానీ ఇక్కడ మీరు ఉండేవాళ్ళు ఇట్లా అడ్డాలు వస్తున్నాయి. నేను బండి ఎక్కడ పెట్టుకోవాలా?
వినటం లేదు, వినటం లేదు,
ఇంకొన్ని ఎందుకన్నా?
వినటం లేదు సార్.
నేడు అక్కచెరువుపాడు, నెల్లూరు రూరల్, ఇక్కడ టిడ్కో కాలనీకి ఒకసారి సందర్శించి ఇక్కడ పరిస్థితి ఏంటి అని తెలుసుకోవడానికి రావడం అయింది. 3696 ఇళ్ళు ఈ కాలనీలో ఉన్నాయి. అందులో 3000 ఇళ్ళు సుమారు 300 చదరపు అడుగులు, 144 360 చదరపు అడుగులు, 480 వచ్చి డబుల్ బెడ్రూమ్ 430 చదరపు అడుగులు. పోగా వివిధ స్టేజెస్లో ఉన్నాయి ఇవి పూర్తి కావాల్సినవి. వీటిల్లో దాదాపు 1100 చిల్లర ఇళ్ళు లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ చేస్తే 130 మంది మాత్రమే ఇక్కడ నివసిస్తున్నారని చెప్పి ఇప్పుడే మా టిడ్కో ఈ గారు చెప్పడం జరిగింది. ఇక్కడ నీటి వసతి బాగానే ఉన్నది, కానీ లైట్లు లేవు. అలాగే మాకు డ్రైనేజ్ కొంచెం సరిగ్గా పనిచేయట్లేదు, ఉన్న దగ్గర మాకు కొంచెం ఊరుస్తున్నది. ఇటువంటి చిన్న చిన్న ఇవి దృష్టికి తీసుకొచ్చారు. చాలా బాధగా ఉంది ఏంటంటే ఈ నీళ్ళు కట్టిన తర్వాత 10% కూడా ఆక్యుపెన్సీ లేకుండా ఉండడం. దీనికి కారణం కనెక్టివిటీ సరిగ్గా లేదు, మాకు ఇక్కడ రేషన్ షాపులు లేవు అనేది ఇటువంటి చెప్తున్నారు. వాటిని అన్నీ కూడా అడ్రస్ చేసి ఇక్కడ బస్ కనెక్టివిటీ వచ్చే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. అలాగే నెల నెల ఇక్కడికి రేషన్ వచ్చేటట్టు వాళ్ళకి సరైన టైంకి రేషన్ అందే విధంగా చర్యలు ఖచ్చితంగా తీసుకొని ఇవాళే మాట్లాడడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ సప్లై సివిల్ సప్లైస్ ఆఫీసర్తో మాట్లాడి చేయిస్తాం. ఇక్కడ కొన్ని దగ్గరల స్థలాలు ఓపెన్ స్థలాలు ఆక్యుపేషన్ గురవుతున్నాయని చెప్తున్నారు. ఇమీడియట్గా అవన్నీ కూడా తొలగించే విధంగా యాక్షన్ తీసుకుంటాం. ఈ చిన్న చిన్న పనులు ఏవైతే మిగిలినాయో అవన్నీ కూడా 2025 సంవత్సరం అంతరం లోపల అన్నీ కంప్లీట్ చేసి లబ్ధిదారులకు ఇవ్వడం, వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ గారికి చెప్పడం జరిగింది. ఎవరైతే ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ లేనందువల్ల నోటీసులు ఇచ్చి ఇంటి అలాట్మెంట్ క్యాన్సిల్ చేయమని చెప్తున్నాం. ఇమ్మీడియట్గా ఆ చర్యలు కూడా మొదలు పెడతాం. ఇక్కడ ఎవరైతే ఇల్లు తీసుకొని ఇక్కడ రాకుండా తాళాలు వేసుకొని ఉన్నారో వాళ్ళని చూసి నెల రోజుల లోపల వాళ్ళు కానీ వచ్చి చేరకపోతే అలాట్మెంట్స్ క్యాన్సిల్ చేసేస్తాం, వేరే వాళ్ళకి అలాట్ చేయడం వద్ది. సో ఖచ్చితంగా కూడా ఇక్కడ ఆక్యుపెన్సీ పెరిగే విధంగా చేసి ఈ టిడ్కో ఇళ్ళని ఏ యొక్క అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, మా ఇప్పటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం ఏ ఆశయాలతో పేదలకి మంచి నాణ్యమైన ఇల్లు ఇవ్వాలా అని చెప్పి ఈ ఆశయంతో ఏదైనా మొదలుపెట్టినారో అవి కంప్లీట్ చేసి ఇక్కడ ఎక్కువ మంది వచ్చి ఉండేటట్టుగా అన్ని వసతులతో అన్ని సౌకర్యాలు ఇచ్చి కల్పించి వాళ్ళని ఇక్కడ విధంగా చూస్తాం. మీ అందరికీ తెలిసిన విషయం, ఈ మధ్య కాలంలో 78 కోట్లు పెట్టి ఒక నెల్లూరు, పిఠాపురం ఇటువంటి ఒక 5-6 ప్రాంతాల్లో టిడ్కో కాలనీల్లో ఇక్కడే వ్యాపార సముదాయాలు వాళ్ళ వ్యాపారాలు నడుపుకునేటట్టు కమర్షియల్ కాంప్లెక్సెస్ కట్టించాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయించుకుంది. అవి సక్సెస్ఫుల్గా చేస్తే అన్ని టిడ్కో కాలనీస్లో కూడా వ్యాపార సముదాయాలు మనం నిర్మించడం, లోకల్ వాళ్ళకే సెమీ స్కిల్ దాంట్లో ట్రైనింగ్ ఇప్పించడం, వాళ్ళకే ఈ వ్యాపార సముదాయాలు అలొకేట్ చేయడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఇవన్నీ రాబో 2-3 సంవత్సరాల్లో కంప్లీట్ చేసి ఈ ప్రభుత్వం ఈ టిడ్కో సముదాయాలని వన్ ఆఫ్ the మన దేశంలోనే అన్నిటికన్నా ఉత్తమమైన సముదాయాలుగా, హౌసింగ్ కమ్యూనిటీస్గా తీర్చిదిద్దాలని చెప్పుకుంటూ thank you very much. నమస్కారం.